ప్రైవేటు పాఠశాలల విద్యా సంస్థల తల్లిదండ్రుల వద్ద నుండి నిబంధనలకు విరుద్ధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ దోపిడీకి పాల్పడుతున్నాయని, వాటిని అరికట్టాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్ర కామేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పార్టీ శ్రేణులతో కలిసి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కండ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేటు విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారని అన్నారు. పుస్తకాలు, యూనిఫామ్, స్కూల్ ఫీజుల పేరుతో లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్న విద్యాశాఖ అధికారులు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. బుక్స్, యూనిఫామ్స్ అమ్ముతూ వేలకు వేలు వసూలు చేస్తున్నప్పటికీ ప్రైవేట్ విద్యా సంస్థలపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక ప్రైవేట్ పాఠశాలలో విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీఎస్పీ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజు దోపిడీని అరికట్టాలి. ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజు దోపిడీని బహుజన్ సమాజ్ పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. అంటే ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ప్రభు ప్రైవేటు విద్యా సంస్థలు విచ్చలవిడిగా ఫీజు దోపిడీ చేస్తున్నా కూడా ఇక్కడ ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖ అధికారులకు కానీ విద్యాశాఖ మంత్రికి కానీ ఏ విధమైన పట్టింపు లేదు. ఏదైతే రెండు వేల ఐదు విద్యా హక్కు చట్టం ప్రకారము ఇరవై ఐదు శాతం ఉచిత నిర్బంధ విద్యను ఇవ్వాలని చెప్పి చట్టం ఉందో దాన్ని రాష్ట్రంలో తుంగలో తొక్కుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న అధికారులకు పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఇప్పటి ఇప్పటిగా ఫీజులు వసూలు చేస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే అసలు ప్రైవేటు విద్యా సంస్థలలో యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ అమ్మొద్దని నిబంధన ఉన్నప్పుడు కూడా అవి ఏవి కూడా ఇక్కడ పట్టించుకోకుండా విచ్చల విడిగా వేలకు వేలు వసూలు చేసుకుంటూ ప్రైవేటు విద్యా సంస్థల్లో బుక్కులు అమ్ము అమ్ముతున్నా కూడా జిల్లా విద్యాశాఖ యంత్రాంగము నిద్రపోతున్నది. మనం చూసుకున్నట్టయితే ఏదైతే అసలు ఈ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ తెలంగాణ ఉద్యమానికి ఉద్యమానికి అప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే సింగిల్ మేనేజ్మెంట్ స్కూల్స్ ఉండవని చెప్పిండు, కానీ ఇప్పటి వరకు లేదు. అదే రకంగా మనం చూసుకుంటే ప్రభుత్వ విద్యా విద్యా సంస్థలలో టీచర్ల నియామకం చేపట్టకపోవడం వలన అసలు విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయిపోతున్నది. ప్రభుత్వ విద్యా వ్యవస్థ మొత్తం నిర్వీర్యం కావడం వలన ఏ ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలను ప్రభుత్వ విద్యాశాల ప్రభుత్వ పాఠశాలలో చదివించడానికి ఇబ్బంది పడుతున్నారు. కానీ ప్రైవేటు విద్యా సంస్థలు దీన్ని అదునుగా భావించి విచ్చల విడిగా ఫీజు దోపిడీ చేసుకుంటున్నారు. విచ్చల విడిగా ఫీజు దోపిడీ చేసుకుంటూ కఠినమైన నిబంధనలు పెడుతున్నారు. ఏదైతే ఒక ప్రభుత్వం స్పందించాలి తక్షణమే. మేము బహుజన్ సమాజ్ పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏ క్లాసుకి ఎంత ఫీజు వసూలు చేయాలని చెప్పి ప్రతి పాఠశాలలో కూడా ఖచ్చితంగా బోర్డులు ఏర్పాటు చేయాలని చెప్పి, అదే రకంగా రెండు వేల ఐదు విద్యా హక్కు చట్టం ప్రకారము ఎస్సీ, ఎస్సీ, బీసీ వికలాంగులకు ఎవరెవరికైతే ఉచితంగా ఇరవై ఐదు శాతం సీట్లు ఇస్తున్నారో దాన్ని ఖచ్చితంగా ఒక నేమ్ బోర్డు పెట్టి ఆ యొక్క పేర్లను వాళ్ళ యొక్క అడ్మిషన్ నెంబర్లను కూడా డిస్ప్లే చేయాలని చెప్పి కూడా మేము బహుజన్ సమాజ్ పార్టీగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అధికారులు స్పందించకపోతే, ప్రభుత్వం స్పందించకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క విద్యా సంస్థల దోపిడీ నిరసనగా ఉద్యమ కార్యాచరణ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. అరికట్టాలి ప్రైవేటు విద్యా సంస్థల ఫీజు దోపిడీని, అరికట్టాలి ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజు దోపిడీని అరికట్టాలి. ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజు దోపిడీని అమలు చేయాలి. రెండు వేల ఐదు విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి. విద్యా హక్కు చట్టాన్ని బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ.
అమలు చేయాలి. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.